వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మఠం తిరుపతిని ధర్మ సంస్థాపనార్థం ఏర్పడిన ధార్మిక పరిషత్ గౌరవ హైకోర్టు ఆదేశంతో జగద్గురు శ్రీమద్ విరాట్ శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మఠంలో నూతన మఠాధిపతిని ఎంపిక చేయడానికి జరిపిన ప్రక్రియ ఒక ప్రహసనంగా రాజకీయ రాజకీయ ఎన్నికల్లాగా జరిగింది.
స్టార్ట్ అయినాక ఏం చెప్పారు సార్ మీరు నాలుగింటికి చెప్పినప్పుడు?
హిందూ మత చరిత్రలో మొదటిసారి ఇలా ఒక మఠంలో శిష్యుల ద్వారా మఠాధిపతి ఎంపిక జరగడానికి శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మఠం వేదిక కాగా, ధార్మిక పరిషత్ యొక్క నిర్లక్ష్య ధోరణితో మతపరమైన కార్యక్రమం ఎన్నికలుగా ఎన్నికల రణరంగంగా జరిగింది. ధార్మిక పరిషత్ పూజ్య ఎన్టీఆర్ తెచ్చిన చట్టం ప్రకారం ఇదే సాంప్రదాయమున్న మఠాధిపతులతోనూ సదరు మఠము యొక్క శిష్యులతోనూ సమావేశం ఏర్పాటు చేసి ఆ సమావేశము నియమించిన వ్యక్తిని మఠాధిపతిగా గుర్తింపు చేయవలసి ఉండగా, అలా చేయకుండా అభిప్రాయ సేకరణ చేస్తున్నామని ప్రకటన ఇచ్చి కనీసం ఆ ప్రకటన ప్రకారం కూడా చేయకుండా సాధారణ ప్రజలందరినీ సమావేశంకి రమ్మని చెప్పి దాంతో ఈ సమావేశం ఒక ఎన్నికల రణరంగం వలె జిందాబాద్లతో ముగిసింది. ఇది హైకోర్టు తీర్పుకి పూజ్య ఎన్టీఆర్ తీసుకొచ్చిన దేవాదాయ చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఎనభై ఏడుకి వ్యతిరేకము.
మైక్ మైక్.
వ్యవస్థాపక అధ్యక్షుణ్ణి. భారతీయ సనాతన హైందవ ధర్మంలో హిందూ మతంలో మొట్టమొదటిసారిగా ఒక మఠంలో శిష్యుల ద్వారా మఠాధిపతిని ఎంపిక చేయమని గౌరవ హైకోర్టు ధార్మిక పరిషత్తుని నిర్దేశించగా, పూజనీయ ఎన్టీఆర్ ఇంట్రడ్యూస్ చేసినటువంటి చట్టం ప్రకారము జరగవలసినటువంటి మఠాధిపతి ఎంపిక ప్రక్రియ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి మఠంలో రాజకీయ రణరంగం వలె కోలాహలంగా ప్రజలను లారీలతో తీసుకువచ్చి జరిగింది. ధర్మ సంస్థాపనార్థం ఏర్పడినటువంటి ధార్మిక పరిషత్తు గౌరవ హైకోర్టు ఉత్తర్వులతో జరగవలసినటువంటి ఈ సమావేశము కేవలం ఒక రాజకీయ ప్రక్రియలాగా, ఒక ప్రహసనంలాగా ముగిసిందని గురుపత్ని గారు కూడా చెప్పి ఉన్నారు. ఈ యొక్క సమావేశము ఏ విధంగా కూడా ఒక మఠాధిపతిని ఎంపిక చేయడానికి జరిగినటువంటి సమావేశంగా జరగలేదు. పూజ్య ఎన్టీఆర్ ధార్మిక పరిషత్ ఇచ్చినటువంటి చట్టం ప్రకారము ఇదే సాంప్రదాయానికి చెందినటువంటి మఠాధిపతులు మఠం యొక్క శిష్యులతోనూ సమావేశం ఏర్పాటు చేసి ఆ సమావేశం ద్వారా నిర్ణయం కాబడినటువంటి వ్యక్తిని తదుపరి మఠాధిపతిగా నియామకం చేయవలసినటువంటి గుర్తింపు ఇవ్వవలసినటువంటి చట్టం ప్రకారము జరగవలసినటువంటి ప్రక్రియ. అయితే మనకి పూజ్య ఎన్టీఆర్ ఈ చట్టాన్ని ఎందుకు తీసుకువచ్చారు అనేది మనం అబ్జర్వ్ చేస్తే, పూజ్య ఎన్టీఆర్ ఈ ఎండోమెంట్స్ యాక్ట్ని తీసుకురావడానికి అంతకుముందు మందు, విందు, పొందు ఇలాంటి వాటికి మఠం యొక్క నిధులను, మఠంకు వచ్చేటటువంటి కానుకలను అనేక మంది మఠాధిపతులు, వారి యొక్క కుటుంబ సం-, సంబంధీకులు, వారి శిష్యులు వాటిని మరల్చుతూ ఉండగా జస్టిస్ చల్లా కొండయ్య అనే వారి నేతృత్వంలో ఒక కమిటీని ఫామ్ చేసి ఆ కమిటీ ఇచ్చినటువంటి నివేదిక ఆధారంగా ఈ endowments act nineteen eighty seven తీసుకురావడం జరిగింది. ఈ యాక్ట్ మీద లక్ష్మణ యతీంద్రులు అనేవారు కోర్టులో కేసు వేశారు. లక్ష్మణ యతీంద్రులు వర్సెస్ స్టేట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్. ఈ కేసులో గౌరవ సుప్రీంకోర్టు తీర్పు చెప్తూ ఇదే విధంగా ఎగ్జాక్ట్గా మఠం యొక్క నిధులను, కానుకలను అనైతికమైనటువంటి లేదా విలాసవంతమైనటువంటి జీవితాలకి అనేక మంది మఠాధిపతులు తరలిస్తూ ఉన్నారు. వాటిని మరలి అలా చేయకుండా ఒక సక్రమమైనటువంటి రీతిలో మరల్చడానికి, ఉపయోగించడానికి ఈ చట్టం తీసుకురాబడింది. అందువలన ఇది చట్టము చట్టబద్ధమైన విషయమే అని చెప్తూ ధార్మిక పరిషత్ యొక్క రోల్, ఈ చట్టములో ధార్మిక పరిషత్ యొక్క రోలు కేవలము ఒక సూపర్వైజరీ పాత్ర మాత్రమే. అంటే మఠాధిపతిని నియామకం చేసేటటువంటి ఎంపిక ప్రక్రియని అస్తవ్యస్తంగా జరగకుండా చక్కగా జరిగేటట్లుగా నియామకంగా చూడవలసినటువంటి బాధ్యత ధార్మిక పరిషత్తుకు ఉన్నది అనేది ఈ గౌరవ అపెక్స్ కోర్టు ఈ తీర్పులో చెప్పడం జరిగింది. ఆ తర్వాత శిష్యులతో సమావేశము అని ఏర్పాటు చేశారు. నోటిఫికేషన్ వచ్చేసి శిష్యులతో అభిప్రాయ సేకరణ అని ఏర్పాటు చేశారు. శిష్యులతో సమావేశం అనగా శిష్యులని గుర్తింపు ప-, ఇవ్వాలి. ఏ అయితే శిష్యులు ఉన్నారో వారిని మాత్రమే మనము లోపలికి అనుమతించాలి సమావేశం హాల్లోకి. అలా కాకుండా శిష్యులని గుర్తించకుండా, అదే సాంప్రదాయానికి చెందినటువంటి మఠాధిపతులను గుర్తించకుండా ఒక జనరల్ పబ్లిక్ని ఒక ఒపీనియన్స్ సేకరణ లాగా, వినతి పత్రాలు ఇచ్చేటటువంటి ప్రక్రియలాగా ఇది ముగిసింది. ఆ క్రమంలో ఈ మఠాధిపతి రేసులో ఉన్నటువంటి పూర్వపు మఠాధిపతుల పెద్ద కొడుకు వెంకటాద్రి స్వామి వారు లారీలు లారీలు జనాల్ని వేరు వేరు ప్రాంతాల నుంచి తీసుకొని రావడం జరిగింది. ఈ ప్రక్రియలో కనీసం ఒక రెండు వేల మంది శిష్యులు కాని వారు మఠానికి వచ్చారు. ఆ సమయంలో మనం అడ్డుకుంటే అక్కడ తీవ్రమైనటువంటి పరిణామాలు దారితీస్తాయి. కొందరు ఉద్వేగంతో, ఉత్తేజంతో, ఉన్మాదంతో వచ్చిన శిష్యులు ఉన్నారు. శిష్యులు కాదు, భక్తులు, సాధారణ ప్రజలు ఉన్నారు. ఆ టైంలో మేము అడ్డుకుంటే అది తీవ్రమైనటువంటి ఘర్షణలకు దారితీసే ప్రమాదం ఉంటుంది. ఈ విషయాన్ని ధార్మిక పరిషత్తుకి ముందుగానే ముందస్తుగా రెండు మూడు సార్లు నోటీసుల రూపంలో ఇవ్వడం జరిగింది. కేవలం శిష్యులను మాత్రమే గుర్తించండి, ఇక్కడ శిష్య సమాజం ఉన్నది, అలానే మఠంలో శిష్యుల యొక్క రిజిస్టర్ ఉన్నది, వాటి ప్రకారం శిష్యులను గుర్తించి కేవలం శిష్యుల ద్వారా మాత్రమే ఈ సమావేశం ఏర్పాటు చేసి ఈ బృహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని లా అండ్ ఆర్డర్ ఇష్యూ లేకుండా చక్కగా నిర్వహించమని గురుపత్ని గారు రెండు మూడు సార్లు వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఈవెన్ లాస్ట్ మూమెంట్లో కూడా ఇరవై ఎనిమిది పది రెండు వేల ఇరవై ఐదున సమావేశం జరుగుతుండగా ఇరవై ఏడో తారీఖు కూడా గురుపత్ని గారు ఒక నోటీస్ ఇవ్వడం జరిగింది. అయినా కూడా వాటన్నిటిని కూడా నిర్లక్ష్యం వహించి అక్కడ రసాబసగా ఈ ప్రక్రియ జరగడానికి కారకులయ్యారు ధార్మిక పరిషత్ నియామకం చేసినటువంటి అధికారులు. అలానే అక్కడికి వచ్చినటువంటి వివిధమైనటువంటి మఠాధిపతులు కూడా ఇదే విధమైనటువంటి అభిప్రాయాలు వ్యక్తం చేసి ఉన్నారు.
వారు ఈ సమావేశాన్ని రద్దు చేసి మరలా తదుపరి ప్రక్రియని ఖచ్చితంగా పారదర్శకంగా ఏదైతే చట్టంలో ఉందో చట్టంలో ఉన్నటువంటి నియమ నిబంధనల ప్రకారము హైకోర్టు నిర్దేశించినటువంటి రీతిలో, ఇది హైకోర్టు డివిజన్ బెంచ్ వారు నిర్దేశించినటువంటి తీర్పు ప్రకారం జరిగింది. అంతేకాని మఠంలో ఎవరో ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని జరిగినటువంటి సమావేశం కాదు. అందువల్ల ఏదైతే హైకోర్టు నిర్ధారణ చేసినటువంటి సమావేశం తీర్పు ఉందో ఆ తీర్పు ప్రకారం మాత్రమే పూజ్య ఎన్టీఆర్ తీసుకొచ్చినటువంటి ఈ చట్టం ప్రకారమే, ఈ చట్టం ఎప్పుడో నైన్టీన్ ఎయిటీ సెవెన్లో తీసుకొస్తే ఇది మొట్టమొదటిసారి ఇట్లాంటి నియామకం జరుగుతున్నది. అందువలన ఖచ్చితంగా ఆ చట్ట ప్రకారం తీసుకొని రావాలి అనేటటువంటి ఉద్దేశంతో ఆల్రెడీ మఠాధిపతులు కూడా కమిషనర్ గారికి, దేవాదాయ శాఖ మంత్రి గారికి వీరందరికీ కూడా వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఈ సమావేశాన్ని పూర్తిగా రద్దు చేయమని. యాక్చువల్గా గురుపత్ని గారు ఆల్రెడీ మీకు చెప్పు ఉన్నాను, నోటీసు ముందే ఇచ్చున్నారని. ఆ నోటీసులో కూడా వెరీ క్లియర్గా శాంతి భద్రతలకు విఘాతం కలగకూడదని, అలజడులు జరగకూడదని మేము సంయమనం పాటించున్నాము. అంటే అక్కడ ఎవరిని కూడా మేము అభ్యంతరం పెట్టలేదు, ఎందుకంటే అక్కడ భారీ గొడవలు జరిగే అవకాశం ఉన్నది. అలానే ధార్మిక పరిషత్ కూడా ఇది కేవలం శిష్యుల సమావేశమే, మీరు అందరూ వెళ్ళిపోండి అనడానికి కూడా అవకాశం లేదు. ఎందుకంటే ధార్మిక పరిషత్ నుంచి వచ్చిన అధికారులు కూడా ఒక నలుగురు ఐదుగురు అధికారులు, వారు కూడా ఏమి చేయలేని పరిస్థితి. దీనికంతటికి కూడా కారకులు శ్రీ వెంకటాద్రి స్వామి వారు. నాలుగు వందల ఇరవై సంవత్సరాల పైగా సుదీర్ఘ చరిత్ర కలిగినటువంటి శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు జగద్గురువుగా, కాలజ్ఞానకర్తగా ఈ ప్రపంచానికి సుపరిచితులు. అలాంటి మఠంలో మఠాధిపతిని ఎంపిక చేయడానికి ఈ సమావేశం పూర్తిగా ఎన్టీఆర్ తీసుకొచ్చినటువంటి చట్టానికి వ్యతిరేకంగా జరిగిందని, ఆ చట్ట ప్రకారం మాత్రమే చేసేలా ధార్మిక పరిషత్తుని సరైనటువంటి చర్యలు తీసుకోమని నిర్లక్ష్యంతో వ్యవహరించిందని ధార్మిక పరిషత్తు ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ, అక్కడ జరిగినటువంటి ప్రక్రియలో మొట్టమొదట శిష్యులందరూ వచ్చిన వాళ్ళందరూ కూడా మీ ఆధార్ కార్డులు తీసుకొని రమ్మని చెప్పారు. ఆధార్ కార్డు తీసుకొని రాని వాళ్ళు వెళ్ళిపోండి క్యూలో నుంచి అని చెప్పారు. అలా ముందు రోజు సాయంత్రం ప్రకటన చేశారు మైకుల ద్వారా. దాంతో చాలామంది ఆధార్ కార్డులు తీసుకొని రాని వాళ్ళు, వీళ్ళల్లో తాళాలు వేసుకొని అనంతరం వచ్చిన వాళ్ళు వాళ్ళందరూ వెళ్ళిపోవడం జరిగింది. అలానే మార్నింగ్ ఉదయం పది గంటల వరకు, పదకొండు గంటల వరకు కూడా ఆధార్ కార్డు తీసుకొని రావాలి, ఆధార్ కార్డు తీసుకొని రావాలని అనౌన్స్ చేస్తూ ఉన్నారు. నిండు తుఫాను ఒక పక్క. తర్వాత పదకొండు గంటలకు ఆధార్ కార్డు అవసరం లేదు, పదకొండు పన్నెండు గంటల సమయంలో ఆధార్ కార్డు అవసరం లేదు, అందరు రండి అన్నారు. అప్పుడు గ్రామస్తులు, చుట్టుపక్కల గ్రామాల వాళ్ళు, వీళ్ళు లారీల్లో అనంతపురము తదితర ప్రాంతాల నుంచి తరలించిన వాళ్ళందరూ కూడా భారీ స్థాయిలో రావడం జరిగింది. అలానే క్యూ లైన్లలో ఉన్నటువంటి కొందరు శిష్యుల్ని, వారు నిజంగా మఠంకి సంబంధించినటువంటి శిష్యులు, వారు తీసుకొచ్చినటువంటి అభిప్రాయాలు ఏవైతే రాసుకొని తీసుకొచ్చారో వాటిని మీరు మాకు ఇవ్వండి, ఇక్కడ మేమే ఎండోమెంట్స్ వాళ్ళము, మేము లోపలికి తీసుకెళ్తాం, ఈ వర్షంలో ఏం నిలబడతారు మీరని వాళ్ళని కొందరిని పంపించడము.
అలానే వారి దగ్గర ఉన్నటువంటి పేపర్లు ఇవి ఎండోమెంట్స్ ఇచ్చినవి కాదు, ఎండోమెంట్స్ వాళ్ళు సపరేట్గా ఇస్తారు అని వాళ్ళు ఇచ్చినవి వాటి మీద ఫిల్ చేసి ఇవ్వమని ఇట్లాంటి అనేకమైనటువంటి అవకతవకలు జరిగాయి. అలానే అసలు ఇది సమావేశం జరగాలి, అలాంటి సమావేశం జరగకుండా ఫండమెంటల్గా జరగవలసిన సమావేశం జరగకుండా భక్తులందరూ పైన ఒక హాఫ్ కిలోమీటర్ లైన్లో నుంచి క్యూల్లో నిండు తుఫాన్లో నిలబడి మీరు వినతి పత్రాలు ఇవ్వండి, అక్కడ బయట కొందరు జిరాక్స్ సెంటర్లు పెట్టుకొని వైఫైలతో ఇంటర్నెట్లతో సిస్టమ్స్ పెట్టుకొని అప్పటికప్పుడు వాళ్ళకి నచ్చిన రీతిలో ఇస్తూ అక్కడ కనపడిన ప్రతి వాళ్ళని మీరు లోపలికి వెళ్ళి ఇవ్వండి, ఈ వినతి పత్రాలు లోపలికి వెళ్ళి ఇవ్వండి, మూడు వందలు తీసుకోండి, నాలుగు వందలు తీసుకోండి అని ఇవ్వడం జరిగింది. ఇలాంటివన్నీ కూడా ధార్మిక పరిషత్తు ధర్మ సంస్థ సంస్థాపనార్థం ఏర్పడింది. ధార్మిక పరిషత్తు ధర్మ సంస్థాపనార్థం ఏర్పడినటువంటి ధార్మిక పరిషత్తుకి ఇలాంటి చర్యలు తగవని, ఇలాంటి చర్యలు అరికట్టవలసినటువంటి బాధ్యత ధార్మిక పరిషత్తు మీద ఉన్నది. గతంలో పూర్వం కింగ్డమ్స్ ఉండేటప్పుడు మునులు మునీశ్వరులు ఇట్లాంటి వాళ్ళతోటి ఒక కమిటీలు ఉండేవి. ఈ ప్రజాస్వామ్య దేశాల్లో ధార్మిక పరిషత్ అనే పేరుతోటి కమిటీలు ఏర్పడినాయి. అందువల్ల ఆ ధార్మిక పరిషత్తుకి అదే ఒక బాధ్యత. అలాంటి బాధ్యతని నిర్ నిర్వర్తించడంలో నిర్లక్ష్య ధోరణితో వ్యవహరించడం వలన, కేవలం వారు నిర్లక్ష్య ధోరణి వలన మాత్రమే మఠంలో ఇలాంటి అరాచకమైనటువంటి పరిణామాలు జరిగినాయి. శిష్యుల సమావేశం కాస్త రసాబసాగా ముగిసింది. ఎక్కడెక్కడ వాళ్ళు అనేకమైనటువంటి వ్యయ ప్రయాసలకు వచ్చి తుఫాన్ సందర్భంగా వచ్చినా కూడా వారిని క్యూ లైన్లలో నుంచి వెనక్కి పంపించడం జరిగింది. అలానే వచ్చిన వాళ్ళని రానియకుండా, అలానే కొందరు రాలేక కూడా పోయారు. కేవలం మూడు ఇంతటి బృహత్తరమైన ప్రక్రియకు వారు ఇచ్చిన సమయం కేవలం మూడు మూడు గంటలు మాత్రమే. ఈ మూడు గంటల్లో ఒక అర్ధ గంటకు పైగా స్థానిక రాజకీయ నాయకులు, ఒక అర్ధ గంటకు పైగా ఉపన్యాసాలు ఇవ్వడానికి, ఒక అర్ధ గంటకు పైగా మఠాధిపతులు వచ్చి వారి వినతి పత్రాలు ఇవ్వడానికి, ఫోటోలు తీసుకోవడానికి దీనికి సరిపోయింది. ఒకటిన్నర గంటలో పదహారు వందలకు పైగా వచ్చినటువంటి శిష్యులు పదహారు వందల నుంచి రెండు వేల వరకు వినతి పత్రాలు సేకరణ చేశామని జరిగింది. ఈ సమావేశం అంతా కూడా చట్టబద్ధంగాను రాజ్యాంగబద్ధంగాను జరగలేదని తెలియజేస్తూ, ఇలా జరిగినటువంటి సమావేశాన్ని రద్దు చేయాలని తక్షణము ఇలాంటి ప్రహసనంకు గ్రామ గ్రామాన తిరిగి అయ్యలారా, అమ్మలారా, అక్కలారా, అన్నలారా సమావేశానికి రండి, ఇక్కడ ఓటింగ్ జరుగుతుంది, మాకు మద్దతు ఇవ్వండి అని తెలిపిన అని ప్రకటించి ఇంతటి భారీ స్థాయిలో జనాలను సేకరించేసినటువంటి శ్రీ వెంకటాద్రి స్వామి వారిని తదుపరి ప్రక్రియకు అనర్హునిగా ప్రకటిస్తూ, మందు విందు పొందు లాంటి ఇలాంటి రాజకీయాలకు అతీతంగా మత సంస్థలకు దూరంగా ఇలాంటి వారిని ఉంచాలని పూజనీయ ఎన్టీఆర్ తీసుకొచ్చిన చట్టము, అలాంటి పూజనీయ ఎన్టీఆర్కి వారసులుగా ప్రస్తుతం ఉన్నటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారు అలానే సనాతన ధర్మ పరిషత్ ఏర్పాటు చేసి ధర్మాన్ని పరిరక్షించాలి అని గట్టిగా నినాదాలు ఇచ్చేటటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అలానే మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారు, శ్రీ లోకేష్ గారు ఈ విషయం పరిశీలించి బాధ్యుల మీద కఠినమైన చర్యలు తీసుకొని ఈ సమావేశాన్ని రద్దు చేసి తదుపరి ప్రక్రియకు శ్రీకారం చుట్టవలసిందిగా మేము కోరుతున్నాము. అలానే గురుపత్రి గారు ఒక నిమిషం ఒక సెకండ్ మాట్లాడతారు.
ధార్మిక పరిషత్ ధర్మ పరిరక్షణ కోసం పనిచేయకుండా, సరైన విధి విధానాలు రూపొందించకుండా ఇలా ముందుకు వెళ్ళడం తీవ్ర నిర్లక్ష్యం. కాబట్టి దానిని ఆసరాగా చేసుకొని నిన్న జరిగిన సమావేశంలో అలజడులు చేయడానికి ప్రయత్నించిన వారిని అనర్హులుగా ప్రకటించి రిటైర్డ్ హైకోర్టు జడ్జి గారి ఆధ్వర్యంలో ఈ ఈ ప్రక్రియ సజావుగా జరిగేలా చర్యలు తీసుకొని శిష్యులు ఇదే సాంప్రదాయానికి చెందిన మఠాధిపతులను ముందుగా గుర్తించి తగిన రీతిలో ధార్మిక పరిషత్ గౌరవ హైకోర్టు నిర్దేశించిన ఈ ప్రక్రియను పూజ్య ఎన్టీఆర్ తీసుకొచ్చిన చట్టం ప్రకారం పూర్తి పారదర్శకంగా జరిగేలా తక్షణం చర్యలు తీసుకోవాలని మేము కోరుతున్నాం.
ఏమైనా ప్రశ్న క్వశ్చన్స్ ఉంటే అడగవచ్చు.